ఏమీ అనడు, వాళ్ళని ఒక మాట అనడు. శ్రమించి జీవితం మొత్తం ధారపోసాడు. కానీ మనకు ఆనందంగానే ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఇది ఉంటుందో మనం కూడా ఆలోచించండి. ఎంతమంది శిష్యులు, నేను ఏ రూమ్కైనా వెళ్తాను, గుంటూరు కానీ చీరాల కానీ ఎక్కడ ఎన్ని రూములకు వెళ్తున్నాను, నేను ఎక్కడ చూడలేదు ఇలాంటి క్యాండిడేట్ని. దీనికి కారణాలు నేను నా ఇప్పుడు నేను అంటుంటాను, నిద్రపోయే ప్రతిసారి ఫోన్ చేస్తాను పొద్దున్నే, ఫోన్ చేసి కాస్త పడుకోయా, ఆరోగ్యం దెబ్బతింటుంది అని అన్నా కూడా లెక్క చేయడు. ఈ జీవితం ధారపోసాడు. కానీ మనం ధారపోసామని మాటలు చెప్తున్నాం, ఆదరణ ఎవరు ఏమి ఆశించకుండా దీని మీదనే ఇదే శ్రమ. ఎప్పుడు చూసినా 20 మంది రూమ్లో ఉంటారు, ఒక్కడి దగ్గర రూపాయి ఆశించరు. ఇలాంటి వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో లేడని నా ఉద్దేశం. నేను చాలా మంది హార్మోనిస్టులు అటు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడ చుట్టుపక్కల ప్రతి చోట ప్రతి హార్మోనిస్టు చాలా మంది తెలుసు నాకు. ఏ ఒక్కరు కూడా వచ్చే 100 పోతే 100 తెలియని సంగీతం ఏదో రకరకాలుగా. ఇది నేను ఏది ముఖస్థుతిగా చెప్తున్నాను, ఇది నిజమైనటువంటి విషయం. అలాంటి వ్యక్తికి నేను చిన్న చిరు సత్కారం చేద్దాం అనేటటువంటి ఒక అభిప్రాయం. మరొకటి, ఉభయ రాష్ట్రాల్లో పేరుగాంచినటువంటి మైక్ సెట్ మన విజయ్ గారి తాలూకా, కానీ ఆయన సొంత సామాన్లు లారీ ఉన్నాయి. ఎక్కడ చూసినా నంది కాదు, తిరుపతి దేవస్థానం కాదు, రకరకాలుగా ఎక్కడ పరిషత్తులు జరిగినా ఒక్క తుర్లపాటి శ్రీనివాసరావు గారి మైక్ సెట్ వినిపిస్తుంది. మీరు కావాలంటే ఎక్కడైనా తెలుసుకోండి. అలాంటి మహోన్నతమైన వ్యక్తి, అలాంటి వ్యక్తికి నేను సన్మానించడం నా అదృష్టం. అలా భావిస్తూ టైం పొద్దు పొడుస్తుంది, మనకి ఈ అదృష్టం జాగరణ చేసుకున్నాం మనం, పుణ్యం ఏమి తెలియకుండా జాగరణ చేసినటువంటి వాడి మహాశివరాత్రి రోజు అది పుణ్యం పుణ్యం పుణ్యం, అది మన అదృష్టం.
కానీ నువ్వు ఇట్రా ఇట్రా నువ్వు కొంచెం ఇట్రా కొద్దిగా ఇట్రా
మనందరం కూడా ఒక్కసారి కరతాళ ధ్వనులు, గట్టిగా చప్పట్లు, గట్టిగా మీ చప్పట్ల మధ్యలోనే వాళ్ళు ఇంతసేపు కష్టపడ్డందుకు కొద్దిగా సేపు మీరు చప్పట్లతోనే వాళ్ళని పరిపూర్ణంగా ఆనందింపజేయగలుగుతారు.
ఇట్రా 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 ఇట్రా. ఏయ్ నువ్వు ఇట్రా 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 ఇట్రా.
మామూలుగా లేదే.
ఇట్రా.
అది ఆయన.
తీస్తా ఉన్నాడు. వీడియో అయిపోయినా తీస్తా.
మన పాలపాటి సుందరరావు గారు చంద్రమతి
ఉండు, యాడికి యాడికి హడావిడి పడతావు?
తెలియదుగా? ఆ మహానుభావుడు ఎంత సంగీతాన్ని నా హృదయానికి అందించాడు.
పడతావు పడతావు పనిగా. పెద్దోళ్ళు నీ కాదు, నువ్వే పెద్దోడి. పడుతూ ఉంటా. ఆగండి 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 వాళ్ళు కానీ ఒక నిమిషం ఆగండి.
నిలబడండి చక్కగా.
చూడండి. హలో.